వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం మహమ్మద్ కాలనీలో శనివారం మండల ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు బడివైపు అడుగులు అనే కార్యక్రమాన్ని స్థానిక ప్రధానోపాధ్యాయుడు పాలకొండ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా మండల ఎంఈఓ చెన్నయ్య మరియు ఎంఈఓ రఘురాం రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఈ రోజు మన స్కూల్ నందు పలు కార్యక్రమాలను అతిథులు తెలుగుదేశం పార్టీ బద్వేలు నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి, స్కూల్ ఫౌండర్ షేక్ మహమ్మద్, పాఠశాల చైర్మన్ కాజా రహమతుల్లాలను ఆహ్వానించి శాలువా కప్పి పూలమాలలతో సత్కరించారు. పాఠశాలలో చదువుతున్న నూట ఆరు మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఆహ్వానించి వారికి కుర్చీలాట, చెరువు కట్ట ఆటలను నిర్వహించి విజేతలకు మొదటి, రెండవ బహుమతులను అతిథులచే బహూకరించారు. అనంతరం స్కూల్ ప్రధానోపాధ్యాయులు పాలకొండ రాజగోపాల్ రెడ్డి తన స్కూలు విద్యార్థులందరూ తెల్లటి యూనిఫామ్లో ఒక్కటిగా కనిపించాలనే సదుద్దేశంతో తల్లిగారైన పాలకొండ లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం సొంత ఖర్చులతో విద్యార్థిని విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా అందజేశారు. అతిథులందరికీ మధ్యాహ్నము సహబంతి భోజనాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సి ప్రభుదాస్, బద్వేలు విజయమ్మ, రాగే శ్రీదేవులు పాల్గొని కార్యక్రమాలను చక్కగా నిర్వహించారు.
అందరికీ ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం వారు గొప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వ్యవస్థలో గొప్ప మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు లోకేష్ బాబు లో లోకేష్ గారు నిర్ణయించినటువంటి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక పెద్ద తెలుగు రాష్ట్రాలలో ఉత్సాహంగా జరుపుకునేటటువంటి పెద్ద పండుగలలో మన ఆంధ్రప్రదేశ్లో ఈ మెగా పేరెంట్స్ సమావేశము ఒక బృహత్తరమైనటువంటి పండుగ వాతావరణంలో జరుపుకునేటటువంటి అవకాశం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో విద్యా శాఖ పక్షాన నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా బృహత్తరమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర విద్యా వ్యవస్థలో విద్యా వ్యవస్థలో పునాదులు వే వేయవలె క్రమశిక్షణతో పాటు చక్కని విద్య అందించాలి. వ్యవస్థనే ఒక నూతన ఒరవడి తీసుకురావాలనే ఉద్దేశంతో బాల్య దశ నుండే ఒక విద్యా వ్యవస్థలో మార్పులు తేవాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో విద్యాశాఖ మాత్యులు గారి యొక్క సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చాలా చక్కగా అన్ని పాఠశాలల్లో పండుగ వాతావరణంలో జరుగుతూ ఉండడం గమనార్హం. ఇప్పుడు అదేవిధంగా మన కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం గోపవరం మండలం మహాత్మద్ మహమ్మద్ కాలనీ ఎలిమెంటరీ పాఠశాలలో ఈనాడు మేము కూడా మాకున్నబడినటువంటి పరిధిలో ఘనంగా ఈ మెగా పేరెంట్స్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.